బియ్యాన్ని మన ఆహార పదార్థంలో ఎలా కావాలంటే అలా వాడుకుంటాం. ఏ రుచిలో కావాలంటే ఆ రుచికి తగ్గటువంటి ఆహారాన్ని ఆ బియ్యంతో తయారు చేసుకుంటాం. అంటే బియ్యాన్ని మామూలుగా ఎసరు పెట్టి వండితే అన్నం తయారవుతుంది. అదే అన్నం వండేటప్పుడు దాంట్లో పాలు మరియు పంచదార వేస్తే అది పాయసం అవుతుంది. అదే అన్నం వండిన తర్వాత చింతపండు లేదా నిమ్మకాయలు ఉపయోగించి తయారు చేసుకుంటే అది ఒక పులిహోర లేదా చిత్రాన్నం అంటాం, అది తయారవుతుంది. అదే దాంట్లో అన్నం వండిన తర్వాత పెరుగు వేసుకుంటే అదొక పెరుగన్నం. దాన్ని ఇంకో మరొక విధంగా చేస్తే అది దద్దోజనం తయారవుతుంది. అంటే ఈ విధంగా ఒక అన్నాన్ని మనం ఇన్ని విధాలుగా మనం తయారు చేసుకుంటున్నాం మన రుచికి తగ్గ విధంగా. మరి ప్రతిరోజు ప్రతి నిత్యం మనము ఎలాంటి వారితో కలుస్తున్నాము? ఇప్పుడు నేను చెప్పిన బియ్యం ఉదాహరణలో బియ్యం అనే ఒక వ్యక్తి అనుకుందాం. బియ్యం అనే వ్యక్తి దగ్గరికి ఇక్కడ చింతపండు లేదా నిమ్మకాయ అనే వ్యక్తి వచ్చి కలిసిందంటే అది పుల్లగా తయారవుతుంది. అదే పంచదార వచ్చి కలిసిందంటే తీయగా తయారవుతుంది. ఆ పెరుగన్నం వచ్చి తయారైందంటే అది కూడా ఒక పులుపుగా తయారవుతుంది లేదా ఒగరుగా తయారవుతుంది. అంటే ఏ విధంగా తయారు కావాలంటే ఆ విధంగా మనం ఏం చేస్తున్నాం, వాటిని కలుపుతూ ఉన్నాం. అదే మన జీవితంలో కూడా మనం ఎటువంటి వారితో సాంగత్యం చేస్తున్నాం, ఎటువంటి వారితో మనం సన్నిహితంగా ఉంటున్నాం, మనం వారి నుంచి మనం ఏమి నేర్చుకుంటున్నాం, ఎలాంటి వారితో మనం కలిసి తిరుగుతూ ఉన్నాం, ప్రతినిత్యం ఎలాంటి వారితో కలిసి ఉంటున్నాం, మనం ఏ ఎలాంటి వారితో కలిసి ఉంటే ఇప్పుడు నేను చెప్పినట్లు విధంగా అంటే మనం నిమ్మకాయ కలిపినప్పుడు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మనము పెరుగు కలిపినప్పుడు ఏ విధంగా ఉంది, అదే విధంగా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులతో కలిసి తిరుగుతున్నామా లేదా చెడు వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులతో కలిసి తిరుగుతున్నామా, ఇది చాలా ముఖ్యం. ఇది అందుకే మనం కలుస్తున్న వారి యొక్క సాంగత్యం అనేది మన జీవితంలో మనకు ఎప్పుడు ఉపయోగపడేది, అది చాలా ముఖ్యం. అందుకే ఎవరితో కలుస్తున్నా, ఎలాంటి వారితో కలుస్తున్నా అది ఆ విషయాలు, ఆ వ్యక్తిత్వం మంచి అయితే మంచి వ్యక్తిత్వాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి, చెడు అయితే దానికి దూరంగా ఉండాలి. అందుకే మంచి విధంగా ఉండే ప్రయత్నం ప్రతి వ్యక్తి చేయాలి.